Nellore జిల్లా కావలి ఏరియా హాస్పిటల్లో వన్ not four సిబ్బంది నిర్లక్ష్యం. ఆపరేషన్ చేయించుకుని డిశ్చార్జ్ చేసి చాలాసేపు అవుతున్నా జగనన్న ప్రవేశపెట్టిన డాక్టర్ వైఎస్ఆర్ తల్లి బిడ్డ ఎక్సైజ్ వన్ not four వారు సకాలంలో సేవలు అందించడంలో విఫలమయ్యారు.
పేషెంట్ తాలూకా వారు వచ్చి డ్రైవర్ నెంబర్ తీసుకుని ఫోన్ చేసి అడగ్గా నాకు డ్రైవర్ మామూలు ఇస్తారా అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. డాక్టర్లకు చెప్పినా కూడా ఫలితం లేకపోయేసరికి వారి బాధ మీడియా ముందుకు వచ్చి చెప్పుకున్నారు. ఇకనైనా సరైన సేవలు అందించాలంటూ బాధితులు కోరారు.
హలో హలో, మాది బిట్రగుంట అండి.
ఎట్లా
తల్లి పిల్లల బండి వదిలిపెట్టే జగన్ అనేది మాకు ఉచితంగా వచ్చేదానికి కూడా డబ్బులు తీసుకుంటున్నాడు. రమ్మంటే కూడా లేటుగా వస్తున్నాడు. ఎంత?
ఫోన్
రెండు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు అట్లా అడుగుతున్నాడు.
ఫ్రీ కదా మీకు?
ఫ్రీయే, జగన్ అని పెట్టింది ఫ్రీయే కదా, డ్రైవర్కి తెలియదు అన్నమాట.
డిమాండ్ చేస్తున్నాడా?
డిమాండ్ చేస్తున్నాడు.
ఎవరన్నా డాక్టర్లు ఎవరన్నా అడగమన్నాడా వాళ్ళని?
అడిగి అడగచ్చు కదా. ఉదయం పది గంటల నుంచి ఆయన గురించి వెయిట్ చేస్తుంటే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు ఇంతవరకు. జగన్ పెట్టింది ఫ్రీ బండే కదా, అన్యాయం ఇంతవరకు రాలేదు. పేదల మీద పేదల దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నాడు. పేద సాయం వాళ్ళు కూడా మేము అంత పేదలు ఉంటే కూడా డబ్బులు సాయం తీసుకుంటున్నాడు. పేదలకి కొద్దిగా తొందరగా రావాల్సిన వాడు అయిపోయి ఇబ్బంది పెడుతున్నాడు కొద్దిగా. పేద రిక్వెస్ట్ చేస్తున్నాము. ఫ్రీ చేస్తారంటే ఆపరేషను డాక్టర్లు కూడా డబ్బులు తీసుకుంటున్నారు లంచము. డాక్టర్లు కాకుండా ఆయమ్మలు నర్సులు కూడా లంచం తీసుకుంటున్నారు. ఏంది ఇది పద్ధతి అనేది? ఈ వీడియో ద్వారా షేర్ చేయాలని కోరుకుంటున్నాను.
ఎవరు అడిగింది మిమ్మల్ని డబ్బులు?
మమ్మల్ని డాక్టర్లు.